అనిల్, ఆ తర్వాత కేక్ బయటకి ఇచ్చేయమని వెళ్తారు.
వాళ్ళు వెళ్ళిపోయారు ఎప్పుడో. ఎప్పుడో థియేటర్ దగ్గర ఉన్నారు.
కొంచెం లేట్ చేయమని.
చేశారంట ఆల్రెడీ.
అయిన సందర్భంగా గుంటూరు నగరానికి విచ్చేసినటువంటి young and energetic dynamic heroes మా nara rohit గారికి అలాగే మంచు మనోజ్ గారికి స్వాగతం పలుకుతూ, చాలా మంచి మూవీ. ఈ మధ్యకాలంలో తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలా తక్కువ సినిమాస్ యంగ్ పీపుల్ని అట్రాక్ట్ చేసేటువంటి సినిమాస్ చాలా తక్కువ వచ్చినాయి. భైరవం ఒక మంచి సినిమా, ప్రేక్షకుల దగ్గర నుండి విశేషమైనటువంటి స్పందన లభిస్తూ ఉంది. అందులో మాకు నచ్చినటువంటి హీరోలందరూ కూడా రోహిత్ గారు అలాగే మంచు మనోజ్ గారు ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఈ సినిమా చేసినందుకు ఈ సినిమాని డైరెక్ట్ చేసినటువంటి డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, తప్పకుండా తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఒక మంచి ఫ్యూచర్ ఉంది. అందులో ఇద్దరు యాక్టర్స్ కూడా they are having their own eligibilities. Definitely రాబోయేటువంటి రోజుల్లో ఒక ఇంకో త్రిబుల్ ఆర్ లాంటి సినిమా వీళ్ళందరూ చేస్తారని చెప్పి, ఎందుకంటే రోహిత్ గారిలో ఆర్ ఉంది, మనోజ్ గారు కూడా ఏదో ఒకటి ఆర్ పెట్టుకోవాలి, ఆర్ లేకపోతే ఏదో ఒకటి త్రిబుల్ ఆర్ లాంటి సినిమాల్ని బ్రేక్ చేసేటువంటి ఆపర్చునిటీ వీళ్ళకే ఉంది. కాబట్టి ఈ భైరవం కూడా ఆల్మోస్ట్ అటువంటి క్రేజ్తో ముందుకు నడుస్తూ ఉంది. Definitely I wish them all of the best. Thank you.
Thank you అండి. Thank you.
అలానే.